Hi friends, welcome to my channel. ఇక విహారీ ఒక నిర్ణయానికి వస్తాడు. కనక మహాలక్ష్మి నేను తాళి కట్టిన భార్యగా నా ముందు ఎన్ని అవమానాలు పడడం చూసి తట్టుకోలేకపోతున్నానని చెప్పి, నేను తాళి కట్టిన భార్యనే కనక మహాలక్ష్మి. ఆ రోజు మీరు పెళ్లి ఫోటో చూసి ఈ పెళ్లి గెటప్లో ఎందుకున్న విహారీ అని అడిగారు కదా, ఆ గెటప్లో ఉండడం కాదు, అది ఆ రోజు నేను కనక మహాలక్ష్మి మెడలో తాళి కట్టడానికి ధరించిన బట్టలే ఆ పెళ్లి బట్టలు. కనక మహాలక్ష్మి గురించి జరిగిందంతా కూడా చెప్పబోతూ ఉండగా సహస్ర కోపంతో ఏడ్చుకుంటూ, నా జీవితం నాశనం చేశావు బావా, ఎందుకు ఇలా మోసం చేశావు? అయినా కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకొని మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఇంత సిద్ధపడ్డావు అని అడుగుతూ ఉండగా, కుటుంబాలను కలపడానికి మరీ ఇంతలా దిగజారాలా? ఈ కనక మహాలక్ష్మి చూస్తున్నప్పుడే నాకు అర్థమైంది, తను నీతో క్లోజ్గా ఉండే విధానాన్ని బట్టి తను ఆ రోజు నువ్వు తిన్న ప్లేట్లో అన్నం తిన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది అని సహస్ర అంటూ ఉంటుంది. మరి నిజంగా విహారీ కనక మహాలక్ష్మికి జరుగుతున్న అవమానాన్ని చూసి తట్టుకోలేక తను నిజంగా నా భార్య అని చెప్తే మళ్ళీ ఆ రెండు కుటుంబాల మధ్య జరగబోయే యుద్ధం మరి ఎంతవరకు ఆగుతుంది, నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా కారులో బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఆదికేశవులు చాలా బాధపడిపోతూ ఉంటాడు. బాధపడుతున్న ఆదికేశవుల్ని గౌరీ ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటయ్యా ఎందుకు బాధపడుతున్నావు? మనల్ని చూడ్డానికని వచ్చారు, 2 రోజులు సంతోషంగా గడిపారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కొనసాగించాలి కదా, వచ్చిన దారిన ఇక్కడే ఉండరు కదయ్యా, ఎందుకు ఇంతలా బాధపడిపోతున్నావు అని అడుగుతూ ఉంటే వెంటనే బామ్మగారు, ఆదికేశవులు కాదే, కనకం అలా వెళ్ళిపోతుంటే నా మనసే తరుక్కుపోతుంది అని అంటూ ఉంటే, అయ్యో అత్త నువ్వు కూడా అలా అంటున్నావేంటి, ఆయనకు ధైర్యం చెప్పాలి, అసలే ఆయన ఆరోగ్యం అంతంత మాత్రం అని అంటూ ఉండగా, అవును పెద్దనాన్న, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని కనక మహాలక్ష్మి ఇంకా బావగారు ఇద్దరు కూడా నిన్ను చూడ్డానికి వచ్చారు, నువ్వు ఉండమన్నావని పనులున్నా కూడా ఆపుకొని 2-3 రోజులు ఇక్కడ మన కోసం ఉన్నారు, మనం చెప్పినట్లుగా నడుచుకున్నారు. అలాంటిది మనం ఈరోజు ఇక్కడే వాళ్ళని ఉండిపోమ్మని అనలేం కదా, ఎంతో ఖర్చు పెట్టుకొని వచ్చారు, అయినా వాళ్ళు పక్క ఊర్లోనా ఉండేది, పక్క జిల్లాలోనా అని అంటావు కదా, అంత దేశం కాని దేశం నుంచి మన కోసం వచ్చారు, అలాంటప్పుడు అని ఈ విధంగా అంటూ ఉంటే, చూసావు కదయ్యా చిన్నదైన రాణి ఎంత బాగా చెప్పిందో, మన కనకం ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. ఆ రోజు కనకం మెడలో మూడు ముళ్ళు పడిన తర్వాత తన ఆలనా పాలన తను అసలు ఎలా ఉందో మన కళ్ళ ఎదుట మనం చూడలేకపోయాము. కానీ అల్లుడు గారు ఇప్పుడు తనని తీసుకొచ్చి మనం సంతోషం కోసం అంత ఖర్చు పెట్టుకొని తనని తీసుకొచ్చి తన కోసం మనతో ఉండి మన ఆనందం తనలో వెతుక్కొని ఎంత సంతోషంగా ఉన్నారయ్యా. అలాంటి అల్లుడు దొరకటం మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం అని అంటూ ఉంటే, అవునే గౌరీ, ఈ విషయంలో మాత్రం మన కూతురు చాలా అదృష్టవంతురాలు, అందరికీ ఆ అదృష్టం దక్కదు అని అంటూ ఉంటే, మరి ఇంకెందుకయ్యా బాధపడతావు అనగానే, అందుకే కదా ఇక తను నెల తప్పి ఒక 6-7 నెలల్లో ఇక్కడికి వస్తే కొన్ని రోజులు మన మధ్యనే ఉంటుంది, ఒక బిడ్డను ఇస్తుంది అని సంతోషపడుతూ ఉండడం తప్ప మనం ఇంకేమీ చేయలేమయ్యా అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది రాణి. పెద్దమ్మ పెద్దనాన్న మీతో ఒక విషయం చెప్పాలి అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది గౌరీ. ఏంటి రాణి చెప్పు అనగానే, అది మొన్న నేను మంచినీళ్ళు తీసుకురావడానికని వెళ్ళాను. మంచినీళ్ళు తీసుకొస్తూ ఉంటే కనకం అలాగే బావగారు ఏంటి కిటికీ వేసుకోకుండా పడుకున్నారని చెప్పి అలా కిటికీలు మూద్దామని వెళ్ళేసరికి బావగారు చాప మీద కనక మహాలక్ష్మి పైన పడుకోవడంతో షాక్ అయిపోయాను. వెంటనే ఇక కనక మహాలక్ష్మిని పిలిచి, ఏంటి కనకం, నువ్వు బావగారు పేరుకు మాత్రమేనా భార్యాభర్తలు, అందరి ముందు అలా నటిస్తున్నారా? అయినా మీ మధ్య భార్యాభర్తల బంధం కొనసాగిస్తున్నట్టు ఏమీ అనిపించట్లేదేంటి అని కనకాన్ని నిలదీశాను. అప్పుడు కనకం, రాణి నీకు తెలీదు, పెళ్ళైన భార్యాభర్తలు ఇలా భర్త కోసం భార్య వ్రతం చేసేటప్పుడు భర్తకు దూరంగా ఉండాలి. నేను వ్రతం చేస్తున్నాను కదా, ఆ వ్రతంలో భాగమే ఆయనకి దూరంగా ఉంటున్నాను అని చెప్పి కనకం చెప్పింది. కానీ ఆ రోజు నేను కనకం చెప్పిన మాటల్ని నమ్మలేదు. కానీ మీరిద్దరూ కూడా బావగారు కనకం విషయంలో ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఇద్దరికీ కూడా మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేటట్లు చేశారు. ఇప్పుడు నాకు ఇక విహారీ బావగారు అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకటైపోయినట్టు, ఇద్దరు సంతోషంగా ఉన్నట్లు అనిపించింది అనగానే, అవునా, అయినా వ్రతంలో భాగమే అది అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. నాకు తెలియక పాపం కనకాన్ని అడిగాను, అది ఆ రోజు ఎంత బాధపడిందో ఏమో అనగానే, సరేలే ఇవన్నీ నీకు కూడా పెళ్ళైతే అర్థమవుతుంది అనగానే, అవును పెద్దమ్మ త్వరగా ఎవరో ఒకరిని చూసి మా నాన్నకి నాకు పెళ్లి చేసేయమని చెప్పు అని అంటూ ఉంటే, ఖచ్చితంగా చెప్తానే అని అంటూ బామ్మగారు కూడా ఇక రాణి చెవులు పిండేస్తారు. ఇకపోతే కనక మహాలక్ష్మి బ్యాగ్ తీసుకుని వస్తూ ఉంటుంది కదా, సహస్రాంబిక కోపంతో రగిలిపోతూ, ఇప్పుడు చూడు అది గుమ్మంలో ఎలా అడుగు పెడుతుందో చూడు పిన్ని అని అంటూ కిందికి పరిగెత్తుతూ ఉంటే, యుద్ధం జరుగుతుంటే చూడాలని ఎవరికి మాత్రం ఉండదు సహస్ర అని చెప్పి.
అంబిక ఇక వెంటనే ఇక వెళ్తూ ఉంటుంది. సహస్ర వెళ్ళి గుమ్మం బయటే కనక మహాలక్ష్మి ఆగిపోతుంది కదా. లక్ష్మమ్మ ఎలా ఉన్నారు? మీరు వెళ్ళినందుకు ఇంట్లో అందరూ సంతోషించారా? విహారీ బాబు గారు మీరు కలిసి వెళ్ళినందుకు ఇంకా సంతోషించి ఉంటారు కదా అని అడుగుతున్న ప్రతి మాటకి కూడా లక్ష్మి సమాధానం చెప్తూ ఉంటుంది. అందరం బాగున్నాం పండు, ఇక్కడ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే అందరూ బాగున్నారు అని చెప్పి తర్వాత మాట్లాడుకుందామమ్మా, వెళ్దాం పదండి అని చెప్పేసి కనక మహాలక్ష్మి లోపల అడుగు పెడుతూ ఉండగా వెంటనే ఇక రావద్దని చెప్పి గుమ్మం బయటనే ఆపేసి వస్తువులన్నీ కూడా విసిరేసిరి కొడుతూ అనరాని మాటలు అంటూ ఉంటారు. అయినా ఏ ముఖం పెట్టుకొని తిరిగి వచ్చావే? ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా ఇంకా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఇంట్లోకి అడుగు పెడుతున్నావు అని అంటూ ఉంటే, సిగ్గుంటే అడుగు పెట్టరు, సిగ్గు లేకపోతేనే ఇవన్నీ చేస్తారు సహస్ర, నీకు అర్థం కావట్లేదా? మనం ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు పంపించినప్పుడు పాపం ఏ దిక్కు లేక ఒక 4 రోజులు ఎవరితోనో తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చింది అనగానే ఒక్కసారిగా పండు కూడా షాక్ అయిపోతాడు. అమ్మగారు ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి, అమ్మగారు లక్ష్మమ్మ గారు అలాంటి వారు కాదు అనగానే నీకు తెలుసా, నువ్వు నోరుమూయి అని చెప్పేసి అందరూ కూడా పండు మీద కూడా అరుస్తూ ఉంటారు. ఇకపోతే విహారీ మీటింగ్ క్యాన్సిల్ అవ్వడం, ఇంటికి రావడం, కనక మహాలక్ష్మి అలా అనరాని మాటలు అంటూ ఉంటే చూస్తూ తట్టుకోలేకపోతాడు. ఇదంతా కనక మహాలక్ష్మికి నా వల్లనే. ఆ రోజు నేను తాళి కట్టకుండా ఉన్నా అయిపోయేది, కానీ తాళి కట్టే పెద్ద తప్పు చేశాను. మెడలో తాళిని మోస్తూ నా వల్ల ఇంతమందిలో అవమానాలు వింటూ ఎంతకాలమని భరించాలి? కనక మహాలక్ష్మికి ఒక జీవితాన్ని ఇవ్వాలి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. మరి నిజంగా తన వల్ల జరుగుతున్న కనక మహాలక్ష్మికి అవమానం తట్టుకోలేక మరి నిజాన్ని బయటపెట్టి కనక మహాలక్ష్మిని భార్యగా ఒప్పుకొని ఇద్దరు కలిసి ఇంట్లో కుడుకాలు పెట్టబోతున్నారా? అదే జరిగితే మళ్ళీ ఆ ఇంట్లో యుద్ధం మొదలవుతుందని చెప్పుకోవాలి. ఇంతకో కనక మహాలక్ష్మిని అసలు ఇంట్లోకి రాణిస్తారా రానివ్వరా?